Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరి శుభం తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ ఉదయకాల వాక్య ధ్యానంలో మనం ధ్యానం చేస్తున్న వాక్యము ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 11వ వచనం. ఇక్కడ వాక్యము ఈ విధంగా రాయబడి ఉంది. మరియు యెహోవా నీకు ఇచ్చేదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశమున యెహోవా నీ గర్భఫలము విషయములోను నీ పశువుల విషయంలోను నీ నేల పంట విషయంలోను నీకు సమృద్ధిగా మేలు కలగ చేయును. ఇక్కడ ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో దాదాపుగా 68 వచనాలు మనకు కనపడతాయి. 68 వచనాల్లో 14 వచనాలు దేవుని ఆశీర్వాదాలు మనకు కనపడతాయి. 15 వచనములో నుంచి మళ్ళీ తిరిగి శాపాలు కనపడతాయి. అంటే 28వ అధ్యాయం మొదటి వచనము ఏ విధంగా మనం ఉండాలి, ఏ విధంగా ఉంటే మనకి ఆశీర్వాదాలు వస్తాయి అనేది మొదటి వచనంలో చెప్పి ఉన్న 13 వచనాలు ఆశీర్వాదాలు చెప్పారు. 15 వచనంలో ఏ విధంగా లేకపోతే శాపం వస్తుందని చెప్పి ఉన్న 53 వచనాల్లో శాపాలు చెప్తూ వచ్చారు. అయితే మనం ఈరోజు ఆశీర్వాద వచనాల్లో మరి ఒక వాక్యాన్ని, 11 వాక్యాన్ని మనం చదువుకున్నాం. ఈ వాక్యంలో చెప్తున్న మాట ఏంటంటే, నీ దేవుడైన యెహోవా నీకు ఇస్తానని వాగ్దానం చేసిన దేశంలో, అంటే ఈ వీరు ఇంకా అంటే ఇశ్రాయేలు ప్రజలు ఇంకా మరి ఐగుప్తు దేశంలోకి వెళ్ళలేదు. అప్పటికి ఇంకా మోషే గారు జీవించున్నాడు కాబట్టి మోషే గారి ద్వారా మరొకసారి తన ప్రజలను హెచ్చరిస్తూ తన ప్రజలకి మరి చెప్తున్నటువంటి మాట అన్నమాట. అంటే ఆయన మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకి ఎన్నో ఆజ్ఞలు, ఎన్నో కట్టడలు మరి తెలియపరుస్తూ వచ్చారు. మరి ముఖ్యంగా ఒక పర్వతం నుంచి శాపవచనాన్ని, ఒక పర్వతం నుంచి ఆశీర్వచనాన్ని పలకమని చెప్తూ వచ్చారు. ఒక పర్వతం నుంచి మరణము గురించి, ఒక పర్వతం నుంచి జీవం గురించి, మీకు మరణం కావాలా, జీవము కావాలా, శాపము కావాలా, ఆశీర్వాదం కావాలా అని తన ప్రజలను నిర్ణయించుకోమని దేవుడు చెప్తూ వచ్చాడు. అయితే ఇక్కడ కూడా మరి 28వ అధ్యాయంలో మొదటి వచనం ఏం చెప్పాడంటే, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని, ఆయన మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుతున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకున్న ఎడల. అంటే ఒకటి ఆయన యొక్క మాట మనం శ్రద్ధగా వినాలి. రెండవది ఆయన ఆజ్ఞలను కట్టడను శ్రద్ధగా గైకొనాలి. ఎందుకంటే ఆజ్ఞ అతిక్రమమే మహా పాపం, పాపానికి జీతము మరణం. ఆనాడు ఆదాము అవ్వ మరి ఏదెను వనంలో వారిని విడిచిపెట్టి, ఈ తోటలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా మీరు అనుభవించండి, కానీ ఆ జీవవృక్ష ఫలం జోలికి మాత్రం మీరు పోవద్దు, దాని పళ్ళు మాత్రం మీరు కోసుకోవద్దు అని చెప్పినప్పుడు మరి దేవుని మాట కొంతకాలం వారు చక్కగా విన్నారు, నడిచారు, జీవించారు. అంతవరకు వారు మరి దేవుని మహిమతో నింపబడి ఉన్నారు. కానీ ఎప్పుడైతే సర్పము వాళ్ళ దగ్గరికి వచ్చి అది వారిని మోసపరిచిందో, వారు దాని ద్వారా మోసపోయారో, వెంటనే దేవుడు వారిని మరి వారి మీద ఉన్న మహిమను వారు కోల్పోయారు. కోల్పోవటమే కాదు, ఆజ్ఞ అతిక్రమించారు. అంటే దేవుడు ఏదైతే ఆజ్ఞ అక్కడ సెలవిచ్చాడో, ఏదైతే మాటను చెప్పాడో ఆ మాటను వారు మీరారు కాబట్టి, ఆ ఆజ్ఞను వారు గైకొనలేకపోయారు కాబట్టి, ఆ ఆజ్ఞను వారు అతిక్రమించారు కాబట్టి వారికి మరి శాపం అనేది వచ్చింది, పాపం అనేది వచ్చింది. అలాగే ఇక్కడ దేవుడు కూడా తన ప్రజలతో చెప్తున్న మాట, ఒకటి నేను చెప్పిన మాట మీరు శ్రద్ధగా వినాలి, రెండవది నా ఆజ్ఞలు మీరు గైకొనాలని చెప్పాడు. దేవుని బిడ్డలమైనటువంటి మనము ఆయన మాటను మన శ్రద్ధగా వినాలని ఎందుకు చెప్పాడంటే, మనము ఆ మాటను గైకొనటానికి, ఆయన ఆజ్ఞను గైకొనటానికి ముందు మనం ఆ మాటను వినాలి. విని దాన్ని మన హృదయంలో, మన మనసులో మనం ఉంచుకుని ఆ మాట ప్రకారంగా మనం జీవించగలిగినప్పుడు దేవుడు తన ఆశీర్వాదాలన్నీ మనపై ఉంచగలిగిన దేవుడు. ఇక్కడ దాదాపుగా మరి 13 అధ్యాయాల్లో ఎన్నో చక్కని 13 వచనాల్లో ఎన్నో చక్కని మరి మాటలు, మరి అంటే ఒక కుటుంబానికి, కుటుంబ వ్యవస్థకి కావలసినటువంటి ప్రతి ఆశీర్వాదం కూడా ఇక్కడ మనకు కనపడింది. ఇప్పుడు మనం చదివిన వాక్యంలో ఏం రాయబడిందంటే, ఒకటి గర్భఫలం గురించి చెప్పాడు, పశువుల విషయంలో గురించి చెప్పాడు, నేల పంట విషయం గురించి చెప్పాడు. అంటే ఆ కాలంలో మరి ఇశ్రాయేలు ప్రజలందరూ ఒకటి గొర్రెలను కాసుకునే వారు గాను, మరి పశువులు మందలు విస్తారంగా, గొర్రెలు మందలు విస్తారంగా కలిగిన వారుగా ఉన్నారు. రెండోది కొంతమంది నేలను సేద్యం చేసేవారుగా ఉన్నారు. అంతేకాదు మరి ముఖ్యంగా ఆ దినాల వరకు అనేక మంది పిల్లలు, విస్తారమైన పిల్లలు పుట్టేవారుగా కూడా ఉన్నారు. అంటే వారు ఒకటి మా పిల్లలు, రెండవది ఆ పశువుల విషయంలో, మూడవది ఆ నేల పంట. ఈ మూడే వారికి ప్రధానమైనవి. ఈ మూడే వారికి ప్రధానమైనవి. అందుకే దేవుడు ఆ మూడు విషయాల్లో ప్రధానంగా వారితో చెప్పాడు ఏమంటే, నేను మీకు సమృద్ధిగా మేలు చేసేది. చూడండి, సమృద్ధిగా మేలు అంటే మరి గర్భఫల విషయంలో, పిల్లల విషయంలో విస్తారమైన పిల్లల్ని ఇస్తాను. చూడండి, యాకోబుకి మరి మనం చూడగలిగితే 12 మంది కుమారులు, ఒక కుమార్తెను మనం చూస్తాం. అలాగే పరిశుద్ధ గ్రంథంలో అనేక మందికి విస్తారమైన పిల్లలు కలిగి ఉన్నట్లుగా కూడా మనము చూడగలుగుతున్నాం. అయితే దేవుని బిడ్డలమైన మనం ఈ ఉదయకాలంలో అక్కడ మనం ముందు చదివిన మాట సమృద్ధిగా దేవుడు మనకు మేలు కలగజేస్తాడు. ఎప్పుడైనా సరే మన గర్భఫల విషయంలో కావచ్చు, లేదంటే మన పశువుల విషయంలో కావచ్చు, నేల పంట విషయంలో కావచ్చు, లేదంటే వ్యవసాయము, వ్యాపారము, ఉద్యోగము, కష్టార్జితము, లేదంటే మరి ఏదైనప్పటికీ ఈ దినాల్లో మనం ఏదైతే మన కుటుంబంలో మనం ఏదైతే కలిగి ఉన్నామో, మన కుటుంబానికి ఏదైతే ఆధారంగా ఉందో, మన కుటుంబంలో ఏ విధంగా అయితే మనం జీవనోపాధి కలిగి మనం ముందుకు సాగుతున్నామో ఆ విషయంలో మనం వర్ధిల్లుతాం తప్పనిసరిగా. ఎప్పుడు వర్ధిల్లుతామంటే కనుక ఒక్కటే అక్కడ చెప్తున్న మాట, ఆయన మాట శ్రద్ధగా వినాలి. ఎందుకు శ్రద్ధగా వినాలి అంటే, ఆ మాట మన హృదయాల్లో ఉండాలి అంటే కనుక మనం శ్రద్ధగా తప్పనిసరిగా వినాలి. అందుకే ఆత్మ సంఘములతో చెప్తున్న మాట చెవిగలవాడు వినుగాకని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అది మన హృదయాల్లో ఉండాలి అని అంటే మనం శ్రద్ధగా వినాలి. వినటమే కాదు, రెండవది ఆ యొక్క ఆజ్ఞలన్నిటిని కూడా మనం అనుసరించి నడుచుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో మరి అనేక మంది దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించారు. ఆజ్ఞను అతిక్రమించిన వారు ఏ ఒక్కరూ కూడా మరి వారి జీవితంలో వర్ధిల్లలేదు. చూడండి, రానున్న అంటే ఈ తర్వాత పుస్తకాల్లో మనం చూసినప్పుడు యెహోషువ గ్రంథంలో కావచ్చు, ఇంకో చోట ఇంకో చోట కావచ్చు, యెరికో పట్టణానికి వెళ్ళినప్పుడు యెహోషువ గ్రంథంలో దేవుడు చెప్తాడు, అక్కడ ఉన్నదంతా శాపగ్రస్తమైనది, అసలు అక్కడి నుంచి మీరు ఏది కూడా తీసుకురావద్దు అన్నప్పుడు ఆకాను అనేటువంటి ఒక వ్యక్తి అక్కడి నుంచి మరి ఒక బంగారు కమ్మెను, అలాగే శనారు వస్త్రాలను, వెండి కమ్మెను తెచ్చి తన గుడారంలో పెడతాడు. దేవుడు మరి తర్వాత హాయి పట్టణం నుంచి వారు ఓడిపోయి వచ్చినప్పుడు ఇశ్రాయేలు సర్వ సమాజం అంతా ప్రార్థన చేయగా అప్పుడు దేవుడు చెప్తాడు, ఇదిగో మీలో శపితమైనది ఉన్నదే. అప్పుడు చీట్లు వేయగా ఆకాను మీదకి వచ్చినప్పుడు ఆకాను గుడారానికి వెళ్ళి చూసినప్పుడు ఆ గుడారంలో అవి కనిపిస్తాయి. వెంటనే మరి అతన్ని చంపినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే అతను దేవుని యొక్క మాట శ్రద్ధగా వినలేదు, ఆజ్ఞను అతిక్రమించాడు. ఆయన ఆజ్ఞను మరి శిరసావహించలేకపోయాడు. కనుక అతనికి చివరికి ఏమొచ్చిందంటే మరణం వచ్చింది, ఆయన కుటుంబానికి మరణం వచ్చింది. కానీ ఇక్కడ దేవుని వాక్యము ఆయన మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞను గైకొనాలి అంటాడు. చూడండి ప్రియ దేవుని సంఘం, మరి నయోమి బెత్లెహేం దేశంలో మరి సమృద్ధి గలదై కూడా ఎక్కడికి వెళ్ళిందంటే దేవుని చిత్తం కానీ మోయాబు దేశానికి వెళ్ళి సమస్తము కూడా కోల్పోయి రిక్తురాలై మళ్ళీ వెనక్కి బెత్లెహేంకి వచ్చినట్టుగా మనం చూస్తా ఉన్నాం. మన జీవితాల్లో దేవుని మాట శ్రద్ధగా వినాలి. తర్వాత రెండవది ఆయన ఆజ్ఞను మనము మరి గైకొనాలి. ఆయన ఆజ్ఞను మనము అంగీకరించి ఆజ్ఞ ప్రకారంగా మనం జీవించాలి. అప్పుడు దేవుడు మన పిల్లల విషయంలో, గర్భఫల విషయంలో, మనకు కలిగిన సమస్త విషయంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు. అట్టి కృప దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి ప్రభువా, నీవు ద్వితీయోపదేశ కాండంలో 28వ అధ్యాయంలో తండ్రి 14 వచనాల వరకు తండ్రి ఎన్నో గొప్ప ఆశీర్వాదాలు రాసావు నాయన. అవన్నీ మా మీద రావటానికి మొదటి వచనంలో నువ్వు రెండు సూచనలు చెప్పావు తండ్రి. ఒకటి, నీ మాట శ్రద్ధగా వినాలి. రెండోది, నీ ఆజ్ఞలు మేము కట్టలు మేము గైకొనాలి ప్రభా. అట్టి మనసు నాయన, నీ మాట శ్రద్ధగా వినే మనసు, దాన్ని గైకొనే మనసు మాకు దయచేయి. మాకు దయచేసి నీవు చెప్పిన ప్రతి ఆశీర్వాదం మేము పొందుకుని నీ వల్ల దీవించబడటానికి, సమృద్ధి అయిన మేలు పొందుకోవటానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి అట్టి గొప్ప కార్యాన్ని, అట్టి ఆలోచన, అట్టి నాయన తండ్రి ధన్యత మీరు దయచేయమని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.